హలో
హలో అన్న నమస్తే అన్న.
హలో నమస్కారం అండి. ఎక్కడ నుండి, ఏం పేరు?
మాది మునుగోడు నుంచి చండూరు అన్న, మాది
పేరన్నా చెప్పండి.
క్రాంతి. ఇది ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఏమన్నాడు, నిన్న మొన్న రైతు బంద్ వేస్తా అంటే చెప్తూ కొడతా చెప్తూ కొడతా అన్నాడు కదా.
అంటే ఆయన వాళ్ళ వాళ్ళ వర్షన్ వేరే చెప్తా ఉన్నారన్న వాళ్ళు.
వాళ్ళ వర్షన్ అంటే నేను అట్లా అంటున్నాను అన్న. ఇప్పుడు నార్మల్ గా అదే ఇప్పుడు గత ప్రభుత్వంలో సీఎం ని పట్టుకొని మన జీ మన జీతం కోసం పనిచేస్తుంది అని చెప్పేసి అన్నాడు కదా.
అవును, ఎవరైనా ఇప్పుడు మన ఇప్పుడు ఈ గవర్నమెంట్ అయినా ఏ గవర్నమెంట్ అయినా మనం ఇచ్చే జీతాలతోటే బతుకుతున్నారు వాళ్ళు.
అంటే ఆ అయితే ఇప్పుడు అదే మరి కేసీఆర్ ని పట్టుకొని మన జీతగాడు, మన నౌకరి, మన గులాం అది ఇది అన్నాడు. మరి ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి సీఎం అయినాక సీఎం ప్రమాణం ప్రమాణ స్వీకారం చేసిన ఒకటే రోజుకి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అని అంటుండు. అది దేనికి అంటుండు అన్నమాట. మరి ఇప్పుడు వీళ్ళు డైరెక్ట్ గా మరి కాంగ్రెస్ ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీకి ఛానల్ అని పెట్టుకుంటే అయిపోద్ది అన్న వీళ్ళు కూడా. దాన్ని పట్టుకొని ఒకటే ఈయన పొద్దున్న లేసే ఇప్పుడు నిన్న ఉండి నార్మల్గా ఇప్పుడు నా మన నల్గొండ దగ్గర ఎక్కడ ఈ తుంగతుర్తి దగ్గర ఒక కార్యకర్తని ఫుల్ కొట్టారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. అదే దానికన్నా ముందల చీమ చిటుక్కున్న తెలంగాణలో అదే తీన్మార్ మల్లన్న ఓ అమ్మ పొద్దుగాల నుంచి మొదలు పెడితే నైట్ దాకా అదే కేసీఆర్ ప్రభుత్వం అదే ప్రభుత్వం మీద పడి మొత్తుకుండు. ఇప్పుడు అదే టీవీలో ఒక్కసారి కూడా రాలే అన్న. ఇప్పుడు మన ఆ వ్యక్తిని మనం నమ్మాలా లేదా ఏంది అని అదే దానికోసం ఫోన్ చేసిన.
ఇక నమ్మకాలు అనేటివి వాళ్ళకు సంబంధించినవి, మీ మనోభావాలకు సంబంధించినవి అన్న. దాంట్లో మేము ఎలాంటి డెసిషన్లు మేము చెప్పడానికి మేము సిద్ధంగా లేము. కానీ అయితే నేనేమంటున్నా అంటే వాళ్ళ వర్షన్ ఏంది అంటే వాళ్ళ సైడ్ నుంచి, క్యూన్యూస్ సైడ్ నుంచి వాళ్ళు ఒక దానికి ఆన్సర్ ఇచ్చే ప్రక్రియ కూడా తీసుకున్నారు. మేము చేయలే ఇలాంటి మాటలు అన్నది కొంత ఎవరిని అనలేదు. దీన్ని బీఆర్ఎస్ నేతలే సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తూ ఉన్నారు, ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నారు అంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు ట్రెండ్ అంటే ఎవరైనా ట్రెండ్ చేస్తారన్న. ఇప్పుడు ఈ పార్టీకి సంబంధం లేదు. ఇప్పుడు కేసీఆర్ కింద పడ్డాడు అన్నాడు, దాన్ని కూడా ఆయన పట్టుకొని కాలు ఇరిగిండు ఇంకా లేవడు అని ఆయన కూడా అన్నాడు. దాన్ని ట్రెండ్ అంటే మరి మనం ఏమంటాం దాన్ని కూడా. రంజిత్ అన్న లేడా అన్న లైవ్ లో?
లేడు లేడన్న.
నేను యాక్చువల్ రంజిత్ అన్న కోసం చాలా సార్లు మాట్లాడదాన్ని కాల్ చేసా. అన్న కూడా బాగా ఫైట్ చేస్తారు. సరే అది ఏ పార్టీ అయినా మన ఏమంటారు ఇప్పుడు మీడియా అంటే ఎప్పుడైనా సరే ప్రతిపక్షం ఆపోజిటే ఉండాలా, గవర్నమెంట్కి ఆపోజిటే ఉండాలి.
అవును
మీడియా అంటేనే అది.
అవును
ఇప్పుడు నేను రంజిత్ అన్న సరే నేను కూడా టీఆర్ఎస్ కార్యకర్తనే ఎప్పటి నుంచి టూ థౌసండ్ లెవెన్ ట్వెల్వ్ నుంచి. సరే రంజిత్ అన్న ఇప్పుడు టూ థౌసండ్ అప్పటి నుంచి స్టార్ట్ చేసినప్పుడు కానీ ప్రతి ఒక్క వీడియో చూస్తారు. సరే ఆ తప్పులు అన్నది ఏ ప్రభుత్వం చేస్తుంది, మంచి మంచి చేసిన చెప్పాలి, చెడు చెడు చేసిన చెప్పాలి.
అవును అవును
ఇప్పుడు అదే రంజిత్ అన్న మొన్నటి దాకా ఎప్పుడు ఆల్మోస్ట్ ఎలక్షన్ పీరియడ్ దాకా కూడా సరే కేసీఆర్ తప్పు చేసిన అని చెప్పిండు, అది అయిపోయింది.
అవును
ఎందుకంటే ఒక మీడియా అన్నది ఎప్పుడైనా సరే ప్రభుత్వంకి ఆపోజిటే ఉండాలి. తప్పు చేసి తప్పు చేసిన అని చెప్పాలి, రైట్ చేస్తే రైట్ చేసిన అని చెప్పాలి.
అవును అవును
ఇప్పుడు అన్న కూడా అదే స్టాండ్ తీసుకుంది. నా కాడ బాగా నచ్చింది అన్న. నేను అసలు నేను ఎలక్షన్ కన్నా పీరియడ్ కంటే ముందర నేను అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే చేసుకోలేదు. అన్న వీడియోలు కూడా చూసేది సర్లే లైట్ గా, అదేంటంటే ప్రతిపక్షంలో ఆపోజిట్ అధికారానికి ఆపోజిట్ లో మీడియా మొత్తుకుంటారు అదన్నీ. అన్న అదే స్టాండ్ తీసుకోండి. ఇప్పుడు అదే కొన్ని న్యూస్ ఛానల్ ఉన్నాయి ప్రతిపక్ష ఇప్పుడు అదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే ఎవరు కూడా ఎవరు సపోర్ట్ చేయలేదు, అందరు సైలెంట్ అయిపోయారు. అన్న ఒక్కడే స్టాండ్ తీసుకుండు.
అంటే దానికి ఏమంటున్నారంటే వైఆర్టీవీ అమ్ముడు పోయింది, వైఆర్టీవీ రంజిత్ అమ్ముడు పోయిండు అని చెప్పి రాస్తా ఉన్నారు.
ఇప్పుడు అదే అమ్ముడు పోయిందంటే మరి ఛానల్ పెద్ద, ఇప్పుడు ఛానల్ కూడా మనం పెద్దగా చేసుకోవచ్చు. ఒకవేళ సరే అమ్ముడు పోయింది అనుకుంటే తీన్మార్ మల్లన్న ఛానల్ ఎన్ని ఉన్నాయి, ఆయన కింద ఎంతమంది పనిచేస్తారు, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎంతమంది మోసపోయారు, అది ఇప్పుడు తెలంగాణ మొత్తం చూస్తారు కదా అన్న. నువ్వు ఒకసారి అన్న ఒకసారి నేను చెప్పేది ఏంటంటే ఒకసారి ఆయన టూ థౌ ఇప్పుడు మన ఇప్పుడు నవంబర్ కంటే ముందర ఉన్న సబ్స్క్రిప్షన్ ఎంతమంది ఉన్నారు, వ్యూస్ ఎంతమంది ఉన్నాయి, ఇప్పుడు అదే మళ్ళీ డిసెంబర్ మూడు తారీఖు తర్వాత ఎంతమంది ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వ్యూస్ వస్తున్నాయి ఒకసారి పెట్టాను నన్ను కూడా లైవ్ లో అర్థమైతే జనాలకి.
చెప్పండి.
మీ పేరన్నా?
నా పేరు ఉదయ్ అన్న.
ఉదయ్, ఓకే ఓకే అన్న, సరే అన్న.
రైట్. మల్లన్న గారి మల్లన్న గురించి కాకుండా మనం ఏమన్నా మాట్లాడు, ఎందుకంటే ఒక వాళ్ళు ఏమ వాళ్ళ వర్షన్ ఏంది అంటే మేము అన్నది ఒకరిని ఫేక్ ప్రచారం చేసింది ఒకరు అని వాళ్ళు అంటున్నారు. దానికి సంబంధించి నిజమైన వార్త ఉన్నదా లేదా అనే దానికి ఇప్పుడు ఒక కోణంలో ఏమైతుందంటే వైఆర్టీవీ రంజిత్ అమ్ముడు పోయిండు, ఆ స్టాండ్ తీసుకున్నప్పటి నుంచి అదే మాట్లాడుకుంటూ వచ్చారు.
అన్న అమ్ముడు పోయినా అమ్ముడు పోయినా అన్న ఎంపటి మేము ఉంటాం. మేము చెప్తున్నా కదా, నేను మేము బీఆర్ఎస్ కార్యకర్తలమే. మేము అన్న వీడియోలు మేము నవంబర్ దాకా మేము చూసి కూడా పక్క పక్క పడేసినాం. అంటే సర్లే ఇక వాళ్ళు న్యూస్ ఛానల్ అన్నప్పుడు వాళ్ళ వ్యూస్ కోసం అయినా సరే వాళ్ళ రేటింగ్ కోసం వాళ్ళు మాట్లాడతారు, గవర్నమెంట్ మీద తప్పునే చూపిస్తారు, అదైనా మంచి చేసి చూపిరు అనుకున్నాం. ఇప్పుడు నేను అది నేనే ఉన్నా రంజిత్ అన్న ఏంది అదే మూడు తారీఖు నాడు మూడు తారీఖు పోయినాక ఒక మాట అన్నాడు అన్న, అన్నకి ఇట్లా ఎవరో కాల్ చేసిరు ఇప్పుడు పది రోజులకే గవర్నమెంట్ మీద ఎందుకు మొత్తుకుంటారు అంటే అన్న ఒక మాట అన్నాడు. అవును అదే పది రోజులు మరి ఆయన సెక్యూరిటీ లెక్క తిరగమను, నార్మల్ కార్యకర్త లెక్క ఇంట్లో ఉండమని, ఎందుకు మరి సీఎం పదవి ఎక్కిండు, ఎందుకు మరి ఇలా క్యాబినెట్ ఒక స్టాండ్ ఇచ్చిండు.
అవును, మనం మనం జీతం ఇస్తే తీసుకుంటాడు కదా.
ఆ ఒక స్టాండ్ ఇచ్చిండు అన్న, నాకు ఆడ బాగా నచ్చింది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పది రోజులు ఆగమంటారు, పది రోజులు కూడా మరి నార్మల్ కార్యకర్తలకి ఇంట్లో కూర్చొని క్యాబినెట్ అవన్నీ చేయకుంటుంటే అయిపోవు అన్న వీళ్ళు కూడా.
జీతాలు జీతాలు అయితే నెల జీతం కాగానే తీసుకుంటారు కదా.
ఆ నాకు అక్కడ బాగా నచ్చింది అన్న. నేను అసలు అన్నకి అన్న కోసం చాలాసార్లు కాల్ చేస్తున్నా.
ఆయన కొంచెం బిజీ ఉన్నాడు. Thank you.
Okay అన్న.
Right.